అన్ని రకాల పర్మిషన్స్ ఉండి ఒక గిరిజనుడు రూపాయి రూపాయి పోగేసి సొంత ఇల్లు కట్టుకొని ఉండాలి అనే కలను జంగారెడ్డి అనే వ్యక్తి నానా ఇబ్బందులకు గురి చేస్తూ దొంగ డాక్యుమెంట్లు సృష్టించి కబ్జా చేయాలని ప్రయత్నిస్తున్నాడని గిరిజన శక్తి నాయకులు శరత్ నాయక్ అన్నారు. పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సాయి ప్రియా వెంచర్ సర్వే నెంబర్ 671, భూక్యా సృజిని ప్లాట్ నెంబర్ 672 రంగం శ్రీదేవిల ప్లాట్ పై జంగారెడ్డి అనే వ్యక్తి కబ్జాకు ప్రయత్నిస్తున్నాడు. ఈ సందర్భంగా Sharath Naik, plot owner Raj Kumar, OU JAC నాయకుడు నరేందర్ పవర్లు మాట్లాడుతూ కన్స్ట్రక్షన్లు పర్మిషన్ తీసుకొని హైకోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ తీసుకొని నిర్మాణం చేపడుతున్నప్పటికీ మమ్మల్ని జంగారెడ్డి అనే వ్యక్తి నానా ఇబ్బందులకు గురి చేస్తూ ప్లాట్లు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నాడని ఆరోపించారు. మాకు పోలీసులు వ్యవస్థపై, న్యాయ వ్యవస్థలపై నమ్మకం ఉందని, కాబట్టి మా ప్లాట్లను మాకు దక్కే విధంగా చూడాలని కోరారు.
రాజ్ కుమార్, ఈ ప్లాట్ గల సృజిని మా సిస్టర్ గత సెప్టెంబర్ 1వ రోజున 2023న ఈ ప్లాట్ కొనడం జరిగింది. సబ్ రిజిస్టర్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. నేను పబ్బతి శ్రీనివాస్ రెడ్డి సన్ ఆఫ్ నర్సిరెడ్డి దగ్గర కొన్నాను. డాక్యుమెంట్ నెంబర్ 6626 2023 సెప్టెంబర్ 1 రోజున అయింది రిజిస్ట్రేషన్. పర్వతపూర్ విలేజ్, సాలార్జంగ్ కంచా, ప్లాట్ నెంబర్ 671, 200 గజాలు ఈ ప్లాట్ కొనడం జరిగింది. గత 1 వీక్ వారం క్రితంలో నేను మొత్తం కంచె వేసాను. Fencing, stoning, plotting stone ప్రతి ఒక్కటి ఉండే.
గిరిజన శక్తి రాష్ట్ర అధ్యక్షుని, ఓయూజేసీ అధ్యక్షుని ఏదైతే రాజ్ కుమార్ నాయక్ గారు ఇవాళ సాయిప్రియ నగర్ మేడిపల్లిలో చెందిన పర్వతాపూర్ గ్రామంలో ఉన్నటువంటి 671, 672 గత సంవత్సరం కింద శ్రీనివాస్ రెడ్డి అనే ఒక వ్యక్తి దగ్గర నుంచి కొనుక్కొని ఈరోజు తన యొక్క ప్లాట్లో తన వర్క్ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి పర్మిషన్స్ మున్సిపల్ కార్పొరేషన్ ఇచ్చిన తర్వాత, అయితే హైకోర్టు కూడా ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత తన యొక్క వర్క్ చేసుకుంటా ఉంటే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి జంగారెడ్డి అనే ఒక వ్యక్తి ఇవాళ గతంలో కూడా ఆ వ్యక్తి ఇలాంటి లిటిగేషన్లలో ఏదో ఒకటి క్రియేట్ చేసి ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేసి ఇలా చాలా రకాల కబ్జాలు కూడా పాల్పడని చెప్పి ఇలా చాలామంది కూడా చెప్తా ఉన్నారు. ఇలా అన్నీ ఉన్న పర్మిషన్స్ ఉండి ఇలా ఒక గిరిజనుడు రూపాయి రూపాయి పోగేసుకొని ఇలా సొంత ఇల్లు కట్టుకోవాలనే కలతోని ఇలా హైదరాబాద్ పట్టణంలో కడతా ఉంటే ఇలాంటి కొంతమంది వ్యక్తులు ఇలా దుర్మార్గులు ఇలా ఆయన యొక్క హౌస్ కన్స్ట్రక్షన్ కాకుండా ఆపుతా ఉన్నారు. మరి పోలీసులకు మేము విన్నవిస్తూ ఉన్నాం, మీరు చట్టము ఇలా బాధితుల వైపు ఉంటారా లేకుంటే నిందితుల వైపు ఉంటారా అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇలా న్యాయ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉన్నది, ఇలా పోలీస్ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉన్నది. ఇలా ఏదైతే రావాల్సినటువంటి పర్మిషన్స్ ఆర్డర్స్ అన్నీ వచ్చిన తర్వాత కూడా ఇవాళ ఆయన ఇల్లు కట్టుకోవాలంటే కూడా ఇలా ఎంతోమందిని ఉదయం నుంచి కూడా గతంలో ఇప్పుడు ప్రతిసారి కూడా ఏదో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి ఇలా చూస్తూ ఉన్నారు. దయచేసి పోలీసు వాళ్ళకి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, మా అసోసియేషన్ నుంచి ఆర్గనైజేషన్ నుంచి ఖచ్చితంగా రాజ్ కుమార్ నాయక్ ఇవాళ మీరు ప్రొటెక్షన్ ఇచ్చి ఇవాళ ఆయన యొక్క ఇల్లు కట్టడకు సజావుగా జరగడానికి మీరందరూ కూడా ప్రోత్సహించాలి. న్యాయ వ్యవస్థని గౌరవించి ఇవాళ ఆయన యొక్క ఇల్లు కన్స్ట్రక్షన్ అయ్యేటట్టు చూడాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏవైతే ఈ జంగారెడ్డి ఏవైతే ఉన్నారో ఆయన చేసినటువంటి గతంలో చేసినటువంటి కబ్జాల మీద కూడా ఒక ఎంక్వైరీ చేయాలని చెప్పి కూడా ఇవాళ మేము పోలీస్ వ్యవస్థ కూడా ఇలా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.